ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ సమస్య ఏదైనా ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా త్వరగా పరిష్కారం చూపబడును.
ఏంటి మామ ఇంకా రాలేదు? వస్తుంది వస్తుంది.
రీరీ వస్తుంది వస్తుంది. చెప్పిందంతా గుర్తుంది కదా?
మెచ్చుకోవాలంటే కష్టం గానీ తిట్టడం అంటే చాలా ఈజీ మామ్. నువ్వే చూస్తావు కదా.
వచ్చేసింది, మొదలు పెట్టరా.
నువ్వు అసలు మమ్మీవేనా? ఇలా అసలు ఎవరు చేయరు.
అది కాదు రాహుల్.
ఇంకేం మాట్లాడకు మమ్మీ. చేసిందంతా చేసి ఇప్పుడు వచ్చి కూల్ చేస్తున్నావా? ఏ తల్లైనా కొడుకు ఎదిగితే చూడాలనుకుంటుంది, కానీ నీలా బానిసలా బతకమని చెప్పదు. అరే, ఎండి పోస్ట్ రాకుండా చేసావు, పోతే పోనీలే మన కళ్యాణే కదా అని వదిలేశాను. ఆఖరికి నేను అడిగే ఒక చిన్న కోరిక కూడా తీర్చలేవా?
నేను చెప్తే ఎవరు వింటారు రాహుల్?
అలా చెప్పి తప్పించుకోవాలని చూడకు మమ్మీ. చెయ్యాలి అనుకుంటే ఎలా అయినా చేసేయగలవు. అసలు నీ కడుపున ఎందుకు పుట్టానా అనిపిస్తుంది.
తల్లితో ఇలాగేనా మాట్లాడేది?
నా బాధ నీకు అర్థం కాదా నామిక?
బాధ ఏదైనా కావచ్చు, కానీ తల్లితో మాట్లాడే పద్ధతి మాత్రం ఇది కాదు.
గట్టున ఉండి ఎన్ని నీతులైనా చెప్పొచ్చు, కానీ ఏట్లో ఈదేవాడికే తెలుస్తుంది ఆ బాధేంటో.
అంత కోపంగా ఉన్నాడు.
ఏం చేయమంటావా అనామిక, ఇదంతా నా తలరాత.
ముందేమైందో చెప్పండి.
కళ్యాణ్ ఎండి అయ్యాడు కదా, కనీసం నన్ను జనరల్ మేనేజర్గా అయినా చెయ్యి అని, నన్ను నేను ప్రూవ్ చేసుకునే అవకాశం కావాలి అని అంటున్నాడు. నేను చెప్తే నా మాట ఎవరు వింటారు చెప్పు? పైగా రాహుల్ మీద కూడా ఎవరికీ మంచి ఉద్దేశం లేదు. ఒకడు తప్పు చేస్తే ఇక ఈ సమాజం ఎప్పటికీ వాణ్ణి నమ్మరు. తప్పుడు మనిషిగానే చూస్తారు తప్ప రెండో అవకాశం ఎందుకు ఇస్తారు చెప్పు? రాహుల్కి ఇంట్లో సపోర్ట్ చేసే మనిషి ఎవరున్నారు చెప్పు? ఆ విషయం వాడికి చెప్తుంటే అర్థం చేసుకోవట్లేదు. నేను కళ్యాణ్ ఎండీ చేశాను, కానీ సొంత కొడుకుని కనీసం మేనేజర్ని కూడా చేయడం లేదని రాహుల్ ఫీల్ అవుతున్నాడు. నువ్వే విన్నావు కదా, నా కడుపున పుట్టడం వాడి దురదృష్టం అంట. ఒక తల్లికి ఇంతకంటే బాధని కలిగించే మాట ఉంటుందా?
బాధపడకండి ఆంటీ. రాహుల్ అడిగిన దాంట్లో కూడా న్యాయం ఉంది కదా. నేను కళ్యాణ్తో మాట్లాడి రాహుల్ని జనరల్ మేనేజర్గా పెట్టుకోమని చెప్తాను.
వద్దా నమిక, అలా చెప్పి నువ్వు చెడ్డదానివి కాకు.
అయ్యో, నా కోసం మీరు ఇంత చేశారు, నేను ఈ మాత్రం చేయలేనా?
అది కాదమ్మా.
ఇక మీరేం మాట్లాడకండి. కళ్యాణ్ని ఒప్పించే బాధ్యత నాది. మీరు వెళ్ళి రాహుల్కి చెప్పండి, తను ఈ రోజు నుండి మేనేజర్గా కళ్యాణ్తో కలిసి ఆఫీస్కి వెళ్తాడు అని.
ఎంత మంచిదానివి అనామిక నువ్వు.
మీరు చేసిన సాయంతో పోలిస్తే ఇదెంత ఆంటీ చెప్పండి? ఇదే కాదు, మీకు ఏ అవసరం వచ్చినా నేను చూసుకుంటాను, సరేనా? ఇంకెప్పుడు బాధపడకండి, మీకు నేనున్నాను.
ఏమంటుంది పిచ్చిది?
ఏముంటుంది, మనం అనుకున్నట్టే కళ్యాణ్ నొప్పిస్తా ఉంటుంది.
అయితే నేను మళ్ళీ తిరిగి ఆఫీస్కి వెళ్తున్నట్టే కదా?
నీకు వెళ్లే దారినిచ్చాను, కానీ ఈసారి మాత్రం మిస్ అవ్వకూడదు. పైగా ఇప్పుడు రాజ్ కూడా అక్కడ లేడు కాబట్టి ఆ కళ్యాణ్ని చేతకాని వాణ్ణి చేసి నువ్వు ఎండి అవ్వాలి.
అయ్యి తీరుతాను మమ్మీ, నువ్వే చూస్తావు కదా.
నువ్వేడుస్తుంటే ఎలా ఊరుకోబెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఇదిగో ఉయ్యాలో పడుకో, ఉయ్యాలో. ఏంట్రా పాలు వచ్చేస్తున్నాయిరా, అమ్మ రా నువ్వు. అమ్మ వచ్చేస్తుంది, అమ్మ వస్తుంది, ఎత్తుకుంటుంది, పాలిస్తుంది. ఏడోకు నాన్న, ఏడోకు, అమ్మ వస్తుంది కదా, అమ్మ వచ్చేస్తుంది.
హలో మాస్టారు, ఏమన్నారు? అమ్మనా? నేను అమ్మనా? ఎవరికి అమ్మనయ్యాను? ఎప్పుడు అమ్మనయ్యాను? ఎందుకు అమ్మనయ్యాను? అమ్మనా బొమ్మనా? ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఎవరి గురించి ఎవరికి చెప్తున్నారు? మీరు కన్న బిడ్డకి నన్ను తల్లించేస్తారా? మరి వాడు తల్లిని ఏం చేస్తారు? మీరేమైనా చేసుకోండి, నేను వాడికి అమ్మనేంటి? అమ్మ వస్తుంది, ఉగ్గు తెస్తుంది, పాలిస్తుంది, దిష్టి తీస్తుంది అని దీర్ఘాలు తీస్తున్నారు. ఎవరమ్మా? నన్ను అమ్మ అని ఎలా పరిచయం చేస్తారు? వాడి నాన్నకి పెళ్ళామని చెప్పండి వాడికి, లేకపోతే కళావతి మొగుణ్ణి నేను అని చెప్పండి వాడికి. రెండు కాకపోతే ఓ పిచ్చిది, ఓ వెర్రిది, సత్యకాలపు సత్తమ్మ, బతకడం చేతకాని తింగర్ బుచ్చమ్మ అని పరిచయం చేయండి. మీకంతగా ఉబలాటంగా ఉంటే తీసుకెళ్లి మీ అమ్మగారిని నానమ్మ అని పరిచయం చేయండి, అమ్మమ్మ గారిని జేజమ్మ అని పరిచయం చేయండి, మీ నాన్నగారిని తాతయ్య అని పరిచయం చేయండి. ఇంట్లో వాళ్ళందర్నీ వరుస పెట్టి వరుసలు పెట్టి పరిచయం చేయండి. చైనా రాయబారి ఇండియాకొస్తే ఇండియా రాయబారి అందర్నీ పరిచయం చేసినట్టు చెయ్యండి, నేనేం కాదనలేదు. కానీ నన్ను వాడికి అమ్మను చేయాలని చూస్తే నాలోని అమ్మవారు నిద్రలేస్తుంది. అర్థమైందా?
అయ్యింది.
ఏమైంది? నా బొందయింది. మీరు చాలా తెలివిగా నన్ను ఇన్వాల్వ్ చేస్తూ వాడి అవసరాలన్నీ నా చేత చేయిస్తున్నారు. పాలు తాగించాను, ముడ్డి కడిగాను, మూతి కడిగాను, జోల పాడాను, లాలపోశాను. పిచ్చిదాన్ని. ఎర్రగడ్డ పిచ్చాసుపత్రి నుంచి ఈ మధ్య గోడ దూకి పారిపోయొచ్చిందాన్ని. ముట్టుకోరు, అంటుకోరు, ముద్దు లేదు, ముచ్చట లేదు, ఏం లేకపోయినా, నవమాసాలు మోయకపోయినా నేను వాడికి తల్లినెలా అవుతాను?
ఇంకోసారి నన్ను పట్టుకుని అమ్మా అని వాడితో చెప్పారనుకోండి, ఊరుకునేదే లేదు. వినపడిందా?
పడింది.
కాఫీ
నాకా?
వాడికి.
ఏంటి?
మీకే.
చల్లారిపోయిందా?
కోపమా?
కాదు, కాఫీ.
చల్లారిందా వేడిగా ఉందా? ఎలా తెలుసుకోవాలో అర్థం కావడం లేదు. నేనిచ్చిన క్లాస్తో ఈయన మెదడు పనిచేస్తుందో లేదు. ఆ సలహా ఏదో ఈయన్ని అడిగితే చెప్తారా? డైరెక్ట్గా అడిగితే ఎందుకు చెప్తారు? ఇండైరెక్ట్గానే అడగాలి.
చెప్తాడు.
బాబును అడుగుతున్నాను. ఈ బాబుకి బాబు మీరే కదా, నాకు జవాబు చెప్పండి. సలహా ఇస్తారా?
ఏ విషయంలో?
నాకు చిన్నప్పుడు ఫ్రెండ్ ఉండేది. అది ఎక్కడుందో ఏం చేస్తుందో ఇప్పుడు తెలియడం లేదు. దాన్ని అడ్రస్ వెతికి పట్టుకోవాలంటే ఏం చేయాలి?
ఇంత సడన్ గా ఆ చిన్నప్పటి ఫ్రెండ్ ఎందుకు గుర్తొచ్చిందో?
ఎందుకంటే దాని మొగుడు కూడా ఇలాగే ఒక బాబుని ఎత్తుకొచ్చి నా కొడుకు అని పరిచయం చేశాడు కాబట్టి. అప్పుడు అది ఏ నిర్ణయం తీసుకుందో నాకు తెలియాలి. అడిగి తెలుసుకోవాలి అనుకుంటున్నాను.
ఏంటి జోకా?
జోకర్లా కనపడుతున్నానా? కనపడతానులే, మీ కంటికి ఎలా అయినా కనపడతాను. జోకర్లా ఏంటి? జోక్గా కాదు, నిజంగానే అడుగుతున్నాను. దాని మొగుడు బాబుని తీసుకొస్తే అది ఏం చేస్తుందో తెలియాలి. మొగుడిని బయటకు గెంటేసిందా? బాబుని వాడి తల్లి దగ్గరికి పంపించిందా? పంచాయతీ పెట్టి పరువు తీసిందా? విడాకులిచ్చి పుట్టింటికి వెళ్ళిపోయిందా అని ఏమీ తెలీదు. అర్జెంటుగా దాన్ని పట్టుకుని సలహా తీసుకోవాలి. ఎలా వెతికి పట్టుకోవాలో సలహా ఇవ్వండి.
ఇప్పుడు నేను సలహా ఇచ్చి నా గొయ్యి నేనే తవ్వుకోవాలా?
వాడు ఆడుకునే గిలక్కైతే తవ్వుకోండి గొయ్యి.
నువ్వు ముయ్యి.
సలహా ఇవ్వండి.
ఇస్తా సోషల్ మీడియాలో ట్రై చేయి. అలా దొరకకపోతే నీకు నీ ఫ్రెండ్కి కామన్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ట్రై చేయి. ఆ ఫ్రెండ్స్కి తెలిసే అవకాశం ఉంటుంది కదా.
ఇలాంటి బోడి సలహాలు బాగానే ఇస్తారు. బాబుకి తల్లెవరో చెప్పమంటే మాత్రం నోరు మెదపరు.
ఇప్పుడు ఈ సలహా ఇచ్చింది నీకు నచ్చిందా లేదా?
ఏడ్చినట్టుంది. ఇలాంటి చర్చ సలహాలు నాకు మాత్రం తెలీదనుకున్నారా? ఆల్రెడీ సోషల్ మీడియాలో ట్రై చేశా.
ఇక కామన్ ఫ్రెండ్స్ దగ్గరే వెతకాలి.
ఏమీ తెలీదు. ఇలాంటి పనికి మాలిన తెలివితేటలు పెట్టుకుని ఇంతకాలం నువ్వెలా బతికేస్తున్నావు?
ఈ పనికి మాలిన తెలివితేటలతోనే నాకు పనికొచ్చే పని చేసి ఆ వెన్నెల ఎక్కడుందో కనిపెడతాను.
ఇంతకీ మీ ఫ్రెండ్ పేరేంటో?
పున్నమి.
అదేం పేరు?
వెన్నెలా ఉన్నప్పుడు పున్నం ఎందుకు ఉండకూడదు?
దీని తింగర వేషాలు ఎవ్వరికీ అర్థం కావు. పున్నమే, అదేం పేరు? అది రాగానే నిద్రపోయాడు. రే,
నమస్కారం అండి.
రండి రండి.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
కూర్చోండి. అని వృత్తి మీది. పిలవకముందే వచ్చారంటే ఏదో ప్రత్యేకమైన కారణమే ఉంటుంది.
అవును.
ఈ ఇంట్లో మిమ్మల్ని రమ్మని ఎవరైనా పిలిచారా?
నేనే రమ్మన్నాను.
ఇప్పుడు లాయర్ గారితో అవసరమే ఉంది.
చాలా ఉంది డాడీ.
ఆ చాలా అవసరం ఎవరికుంది?
ఈ ఇంటికి, ఈ ఇంటి సభ్యులకు, మన కంపెనీకి, అక్కడి స్థానాలకు.
రాజ్, ఎప్పుడూ లేంది ఈ ఇంటికి లాయర్ గారు వచ్చారంటే నా మనసేదో కీడు శంకిస్తోంది. ఈ ఇంటికి లాయర్ గారితో ఎప్పటికీ అవసరం రాకూడదని కోరుకునే సభ్యురాలిగా చెప్తున్నాను. నీ మనసులో ఏదైనా ఉంటే అది ముందుగా మాతో చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకో.
ఇది నేను తీసుకున్న నిర్ణయం కాదు మమ్మీ, మీరంతా కలిసి ఆమోదించింది. మీ నిర్ణయాన్ని నేను సమ్మతించానంతే.
నిర్ణయం ఎవరికి వారు నిర్ణయాలు తీసుకోవడం, అమలు జరపడం లాంటివి మొదలు పెడితే ఈ ఇంట్లో పెద్దరికం ఏమైనట్టు? ఏ నిర్ణయమైనా అనుసరించడానికి, ఆమోదించడానికి, సమ్మతించడానికి కొన్ని పరిధులుంటాయి. తరతరాలుగా వస్తున్న కొన్ని నిబంధనలుంటాయి. అది మర్చిపోయావా?
నానమ్మ, నేను ఈ ఇంటి పెద్దరికాన్ని ఎప్పటికీ గౌరవిస్తాను. అలాగే నాకు పెట్టిన ఆంక్షల్ని కూడా ఎప్పుడూ అనుసరిస్తాను. నేను బిడ్డతో ఆఫీస్కి వెళ్ళడం ఈ కుటుంబం పరువు నష్టంగా భావించి కంపెనీ బాధ్యతల నుంచి తప్పుకోమని ఆదేశించింది. అదే రోజు నా స్థానంలోకి కళ్యాణ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అడుగుపెట్టడానికి ఒప్పందం జరిగింది. అవునా కాదా? ఆ నిర్ణయం ఎలా అవుతుంది నానమ్మ?
బాగానే ఉందిరా. ఆ తర్వాత కూడా పెద్ద చర్చలేం జరగలేదు. పైగా అది ఈ ఇంటి ఇంటర్నల్ డెసిషన్ కదా. లాయర్ గారు ఎందుకు వచ్చారు అనేది మా ప్రశ్న.
నా ప్లేస్లో కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్నాడు కదా. ఏ పవర్స్ లేకుండా వాడు నా సీట్లో కూర్చున్నా ఏం ప్రయోజనం లేదు. అందుకే వాడి పేరున పవర్ ఆఫ్ అటార్నీ రాసివ్వాలనుకుంటున్నాను. లీగల్గా చెక్ పవర్ ట్రాన్స్ఫర్ చేయబోతున్నాను.
కళ్యాణ్తో ఒక్క చెక్క మీద సంతకం తీసుకుంటే చాలు, నా పుట్టింటి అప్పులన్నీ తీరిపోతాయి.
రాజ్, ఏంట్రా ఇది? ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఇప్పుడంత అవసరం ఏమొచ్చింది? బాధ్యతల నుంచి తప్పుకోమంటే ఇలాంటి నిర్ణయం తీసుకుంటావా? నీ భర్త అన్ని స్థానాలు వదులుకుంటున్నాడు. భార్యగా నువ్వు ఖండించాలి కదా. మాట్లాడవేంటి? నీ అభిప్రాయం చెప్పవా?
అభిప్రాయం నాది, ఎవరికి కావాలి నా అభిప్రాయం? ఎప్పటికీ ఈ ఇంట్లో ఒక సభ్యురాలుగా గుర్తింపు పొందలేను. భార్యగా ఎలాంటి అభిప్రాయాలు చెప్పలేను. భర్త ఒక ఆదర్శవంతుడు. నమ్మిన నిజం కోసం రాజ్యాన్నే త్యాగం చేసిన సత్యహరిశ్చంద్రుడు. తండ్రికిచ్చిన మాట కోసం అయోధ్య వదిలి అడవికి వెళ్లిన శ్రీరామచంద్రుడు. అంటే యుగపురుషుల్లాగే మా ఆయన కూడా ఒక పురుషోత్తముడు. ఆయనకి నేనేం చెప్పగలను? ఏమని శాసించగలను?
కళావతి,
తప్పుగా ఏమైనా అన్నానా అండి? నేనే కాదు, ఈ ఇంట్లో ఎవరైనా తప్పుగా అన్నారా? లేదే. అంటే ఎవరు అని అడిగారు, మీ దగ్గర సమాధానం లేదు. తల్లెవరు అని అడిగారు, మీ దగ్గర జవాబు లేదు. కోసం మీరు కన్న తల్లికే దూరం అయ్యారు. కట్టుకున్న భార్యనే పక్కన పెట్టారు. కట్టుబాట్లు, నియమాలు, నిబంధనలు అన్నీ తొక్కి పారేశారు. మీ సర్వస్వాన్నే ఆ బిడ్డ కోసం ధారపోస్తున్నారే, ఎందుకండి? ఇప్పటికైనా నోరు విప్పి ఆ బిడ్డ పుట్టుక వెనుకున్న నిజాన్ని చెప్పండి. నా భర్తని అంత ఎత్తులో చూసిన నేను ఇలా సామాన్యుళ్లా చూడలేనండి.
అంటే మీ ఆయన కళ్యాణ్ పేరిట చెక్ పవర్ రాసివ్వడం నీకు నచ్చడం లేదా?
రుద్రాణి గారు, నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? నేను నా భర్త స్థాయి గురించి మాట్లాడుతున్నాను, మీరు స్థానం గురించి మాట్లాడుతున్నారు. నాకు న్యాయమే జరిగిందో లేదా అన్యాయమే జరిగిందో, నా కాపురంలో తుఫానే పుట్టిందో అది నేను తేల్చుకోగలను. కాని దుగ్గిరాల వంశానికి నిజమైన వారసుడు మాత్రం ముమ్మాటికి నా భర్తే. ఆయన్ని ఆ స్థాయిలో చూసిందాన్ని సర్వస్వం వదులుకుని ఈ ఇంట్లో అతిథిగా ఉండడం నేను చూడలేను. కవిగారికి నా భర్త తాలూకు ఆస్తి మొత్తం రాసిచ్చినా నాకు అభ్యంతరం లేదు. కాని రాజు ఎప్పుడూ సింహాసనం మీదే ఉండాలి, పరివారం మధ్య కాదు. నా భర్త ఎప్పటికీ కంపెనీ అధినేతగానే ఉండాలి, అనామకుళ్లా మిగిలిపోకూడదు. ఆయన తీసుకున్న ఈ నిర్ణయానికి పైనున్న ఆ బిడ్డే కారణం కాబట్టి ఈ సమస్యని పరిష్కరించే దిశగా ఇక్కడ అందరూ మాట్లాడాలి.
విన్నావా? నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల నీ స్థాయి పడిపోతుందని నీ భార్య చెప్తోంది.
అన్నిటినీ వదులుకునే ముందు భార్య అంతరంగం కూడా తెలుసుకుని నిర్ణయం తీసుకోవాలి. నీ భార్య అడిగిన దానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత నీ మీదుంది.
కళావతి, నువ్వు కూడా నా నిర్ణయానికి అడ్డు చెప్తున్నావా?
లేదు.
మరి ఎందుకు అడ్డుపడుతున్నావు?
నాకు అన్యాయం చేసినా మీకు న్యాయం కావాలి అని అడగడం కూడా తప్పే అయితే నన్ను క్షమించండి.
ఈ సంక్షోభం అంతటికీ కారణం ఆ పైనున్న బిడ్డ. వాడి కోసం నువ్వు తల్లి ప్రేమని దూరం చేసుకున్నావు, భార్య నమ్మకాన్ని దూరం చేసుకున్నావు. ఈ ఇంటి సభ్యుల దృష్టిలో దోషిగా మిగిలిపోయావు. ఇప్పుడు నీ స్థాయిని కూడా నువ్వే దిగజార్చుకుంటున్నావు. కాబట్టి ఇప్పటికైనా నిజం బయటపెట్టు, లేదంటే వాణ్ణి వదిలిపెట్టు.
Hi students, 8th class summative exam పర్పస్కి ఇంగ్లీష్ పేపర్ క్లియర్గా అబ్జర్వ్ చేసుకుని క్లాస్మేట్ బేస్ చేసుకుని ఎగ్జామినేషన్ మనకి ఎగ్జాక్ట్ పేపర్ ఇది. పేపర్ క్లియర్గా అబ్జర్వ్ చేసుకున్న ఎగ్జామినేషన్ మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ చేయడానికి. ఫస్ట్ రౌండ్ వచ్చేసరికి యాజ్ 5 to 10 marks అని చెప్పేసి ఒకటి జరుగుతుంది. ఎగ్జామినేషన్ మనకి exact paper of you 5 to 10 marks అని చెప్పేసి పారాగ్రాఫ్ ఇవ్వడం జరుగుతుంది. క్లియర్గా చెక్ చేసుకున్న ఎగ్జామినేషన్ మనకి 5 into 1 5 marks అని చెప్పి పారాగ్రాఫ్ క్వశ్చన్స్ బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 5 into 1 5 marks అని చెప్పేసి ఒక ఫ్లో చార్ట్ ఇవ్వడం జరిగింది. యాజ్ ఏ 5 డయాగ్రామ్, ఆ 5 డయాగ్రామ్లో క్లియర్ ప్రకారం క్వశ్చన్స్ అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయమన్నాడు. ఎగ్జామినేషన్ మనకి very very important of practice చేయడానికి 4 into half is equal 2 marks అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. వొకాబులరీకి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతున్నాడు, క్లియర్గా చెక్ చేసుకోండి. Next of you 4 into half is equal 2 marks అని చెప్పేసి యాజ్ ఏ ఆపోజిట్ అనేది అడుగుతున్నాడు. క్లియర్గా చెక్ చేసుకునే ఎగ్జామినేషన్ మనకి 4 2 0 8 4 into half is equal 2 marks అని చెప్పేసి యాజ్ ఏ బ్రాకెట్స్ ప్రకారంగా బ్లాంక్స్లో ఏ సూటబుల్ అవుతుందో అరేంజ్ చేయమన్నాడు. Next 2 into half is equal to 1 mark అని చెప్పేసి ఒకటి జరుగుతుంది. యాజ్ ఏ స్పెల్లింగ్స్ ప్రకారం అటాచ్ చేయమన్నాడు. Next half 2 into half is equal 1 mark అని ఇవ్వడం జరుగుతుంది. క్లియర్ చెక్ చేసుకుని 2 into half is equal 1 mark అని చెప్పేసి ఒకటి జరుగుతుంది. As a match mark very very important of practice చేయడానికి 8 into half పావు is equal to as a 2 marks అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. యాజ్ ఏ యానిమల్స్ పర్పస్కి డివైడ్ చేయమన్నాడు. యానిమల్స్ బర్డ్స్ ప్రకారంగా ఆటోమేటిక్గా మిగతా రిమైనింగ్ డివైడ్ అయిపోతూ ఉంటాయి. Next half 4 into half is equal 2 marks అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. యాజ్ ఏ మల్టిపుల్ మ్యాచింగ్ అనేది కంప్లీట్ చేయమన్నాడు. Otherwise 4 into half is equal 2 marks అని చెప్పేసి యాజ్ ఏ మనకి ఎలిఫెంట్ ప్రకారం సెట్ చేయమన్నాడు, దాన్ని అరేంజ్మెంట్ చేయడం. అదర్వైజ్ ఆఫ్ గ్రామర్ 15 మార్క్స్ అని చెప్పేసి సెపరేట్గా ఇవ్వుతున్నాడు. క్లియర్గా చెక్ చేసుకున్న ఎగ్జామినేషన్ వరకు వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ చేయడానికి చాలా ప్రకారం సపోర్ట్ చేస్తున్న క్వశ్చన్స్ క్లియర్గా అబ్జర్వ్ చేసుకుని యాజ్ ఏ ఎగ్జామినేషన్ వరకు. నెక్స్ట్ ఆఫ్ 20 మార్క్స్ అని చెప్పేసి as a most important of paper ఇది క్లియర్గా చెక్ చేసుకుని ఇంపార్టెంట్ పేపర్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది 20 మార్క్స్ ఇంపార్టెంట్ ఇవ్వడం జరుగుతుంది. యాజ్ ఏ చాయిస్ అనేది పడుతుంది. చాయిస్ క్లియర్గా డివైడ్ చేసుకోండి. As well without choice practice చేయండి కంపల్సరీగా. లెటర్కి యాన్యువల్ లెటర్ అని చెప్పేసి యాన్యువల్ డే కోసం లెటర్ రాయమంటున్నాడు ఫ్రెండ్కి. క్లియర్గా హ్యాపీనెస్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. Otherwise of celebration of anniversary celebration గురించి రాయమన్నాడు. లేకపోతే next of the pet dog గురించి యాజ్ టాపిక్ రాయమన్నాడు. యాజ్ వెల్ క్లియర్గా చెక్ చేసుకోండి పెట్ డాగ్ గురించి. మనకి ఎగ్జామినేషన్ వరకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రాక్టీస్ చేసుకున్న ఛానల్ ప్రకారం support. Keep watching my channel. Thank you.